2026 IPL ప్రారంభం కావడానికంటే ముందు sunrisers Hyderabad జట్టుకు ఒక పెద్ద టెన్షన్ వచ్చి పడిన విషయం మనందరికీ తెలిసిందే. అదేంది అంటే మన జట్టు యొక్క కీలక బౌలర్, అదేవిధంగా మన కెప్టెన్ అయిన Pat Cummins ఈ 2026 సీజన్లో పాల్గొంటాడా పాల్గొనడా అనేది ఇప్పుడు పెద్ద డౌట్ అన్నమాట. ఎందుకంటే 2026లో ఇండియా వేదికగానే జరుగుతున్న T20 world కప్కు Pat Cummins దూరమైండు. అది ఆస్ట్రేలియాకు పెద్ద దెబ్బగా మారింది. అయితే Pat Cummins గత సంవత్సర కాలంగా చాలా ఇంజురీలకు గురవుతూ వస్తూ ఉన్నాడు అన్నమాట. ఆ కారణంగానే మనోడు యాషెస్ సిరీస్లో కేవలం ఒకే ఒక్క టెస్ట్ మ్యాచ్ ఆడగలిగిండు. ఇప్పుడు T20 world cup లాంటి ఒక టోర్నమెంట్కు దూరం అయిండు అన్నమాట. అయితే ఈ T20 world cup అయిపోయిన తర్వాత కేవలం వారం 10 రోజుల గ్యాప్లోనే IPL 2026 season అనేది ప్రారంభమవుతుంది. అయితే ఇప్పటివరకు కూడా Pat Cummins యొక్క ఫిట్నెస్ పైన ఉన్న న్యూస్ ఏంటిది అంటే మనోడు T20 world cup వరకు కోలుకుంటాడు అనుకున్నారు. కానీ ఈ T20 world cup కంటే ముందు చేసిన స్కానింగ్లో Pat Cummins యొక్క గాయం పూర్తిగా మానలేదు అని తేలింది. ఆ కారణంగానే మనోని T20 world cup నుండి తప్పించేసింది అన్నమాట క్రికెట్ ఆస్ట్రేలియా. ఇంకో 4 వారాల్లో మళ్ళీ Pat Cummins కి ఒక స్కానింగ్ అనేది నిర్వహిస్తారన్నమాట. ఆ స్కానింగ్లో ఎటువంటి రిజల్ట్ వస్తుంది అనే దాన్ని బట్టే Pat Cummins 2026 IPL ఆడతాడా ఆడడా అనేది తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ స్కానింగ్లో కనుక Cummins పూర్తిగా కోలుకున్నాడు అని తెలిస్తే IPL కంటే ముందు Cummins దగ్గర 2 వారాలు ఉంటాయన్నమాట తన ఫిట్నెస్ను ప్రూవ్ చేసుకోవడానికి. ఆ స్కానింగ్లో కేవలం గాయం నుండి కోలుకున్నాడు అని తేలిపోతుంది. కాకపోతే గాయం నుండి కోలుకున్న తర్వాత కూడా cricket Australia no objection certificate ఇవ్వాలి అంటే IPLలో ఆడడానికి అనుమతి ఇవ్వాలి అంటే మాత్రం మనోడు తన ఫిట్నెస్ను ప్రూవ్ చేసుకోవాలన్నమాట. అందుకు Pat Cummins దగ్గర కేవలం 2 వారాల సమయమే ఉంటుంది. ఒకవేళ మనోడు ఆ గ్యాప్లో తన ఫిట్నెస్ ప్రూవ్ చేసుకోలేకపోయినా, ఒకవేళ అప్పటి వరకు Pat Cummins గాయం మానకపోయినా కూడా IPL 2026 సీజన్ కూడా Pat Cummins దూరం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి ఒకవేళ Cummins కనుక 2026 సీజన్కు దూరం అయితే మరి Cummins ను SRH ఏ ఆటగాడితో రిప్లేస్మెంట్ చేస్తుంది? ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ సాగుతున్నది అన్నమాట. ఎందుకంటే 2026 మినీ ఆక్షన్లో SRH ఒక మంచి బౌలర్ని తీసుకుంటుంది, న్యూ బాల్ బౌలర్ని తీసుకుంటుంది అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. కాకపోతే ఆ విధంగా జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ Pat Cummins లాంటి సీనియర్ ఫాస్ట్ బౌలర్ కనుక దూరం అయితే అతని స్థానంలో SRH ఏ ఆటగాడిని తీసుకుంటే బాగుంటుంది అనే చర్చ అనేది నడుస్తూ ఉన్నదన్నమాట. అయితే Pat Cummins స్థానాన్ని SRH జట్టులో భర్తీ చేయడానికి ప్రస్తుతం ముగ్గురు ఆటగాళ్ళు మంచి ఆప్షన్లలాగా కనిపిస్తున్నారన్నమాట. అయితే ఆ ఆటగాళ్ళు ఎవరు అనేది కనుక మనం ఒక్కసారి చూసుకుంటే Sean abbott Pat Cummins కు రిప్లేస్మెంట్గా మనోడు ఫస్ట్ చాయిస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. Sean abbott కూడా ఆస్ట్రేలియాకు సంబంధించిన పేసరే. అదేవిధంగా మనోని బౌలింగ్ స్టైల్ కూడా కొంత Pat Cummins లాగానే ఉంటుంది. దానికి తోడు వీళ్ళిద్దరిది కూడా ఆస్ట్రేలియన్ మైండ్ సెట్ అవుతుందన్నమాట. అదేవిధంగా Sean abbott హార్డ్ లెంతులలో బౌలింగ్ చేస్తూ బ్యాటర్లను ఇబ్బంది పెట్టగలుగుతాడు అన్నమాట. దానికి తోడు మనోడు ఎక్కువగా పవర్ ప్లేలో అదేవిధంగా మిడ్ ఓవర్లలో బౌలింగ్ చేయగలుగుతాడు అన్నమాట. మన SRH కావాల్సిన పర్ఫెక్ట్ బౌలర్ అవుతాడు మనోడు. ఎందుకంటే SRHకి ఇప్పుడు డెత్ బౌలర్లు చాలా మంది ఉన్నారు, కానీ కొత్త బాల్ తోటి బౌలింగ్ చేసే బౌలర్లు మాత్రం చాలా తక్కువ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట అందులో. కాబట్టి సీన్ అబాట్ని తీసుకుంటే మనోడు న్యూ బాల్ తోటి పవర్ ప్లేలో బౌలింగ్ చేయగలుగుతాడు కాబట్టి SRHకి ఒక మంచి ఆప్షన్ అవుతాడు.
అదేవిధంగా మనోనికి T20 క్రికెట్లో మంచి అనుభవం కూడా ఉందన్నమాట. ఇప్పటి వరకు Sean abbott 200 కంటే ఎక్కువ T20 మ్యాచ్లు ఆడి 269 వికెట్లు అనేది తీసిండు. మనోని యావరేజ్ 21.44గా ఉంటే 8.62 ఎకానమీ ఉందన్నమాట. అదేవిధంగా మనోని అనుభవం కారణంగా Sean Abbott ప్రెషర్ సిచ్యువేషన్లలో చాలా కామ్గా గేమ్ను అర్థం చేసుకొని బౌలింగ్ చేయగలుగుతాడు అన్నమాట. ఇది SRHకు బాగా కలిసి వచ్చే అంశం. కాబట్టి Pat Cummins కనుక దూరం అయితే Sean Abbott పర్ఫెక్ట్ రిప్లేస్మెంట్ అవుతాడన్నమాట ఆ స్థానంలో. ఒకవేళ మనోడు కాకపోతే ఆ తర్వాత కనిపించే మరో ఆప్షన్ ఎవరు అంటే జెరాల్డ్ కోయిట్జే. మనోని గురించి IPL ఫ్యాన్స్కు చాలా మందికి తెలిసిందే. సౌత్ ఆఫ్రికన్ పేసర్ అయిన మనోడికి ఇప్పటికే IPLలో ఆడిన అనుభవం ఉందన్నమాట. కాకపోతే 2026 ఆక్షన్లో మాత్రం మనోడు అన్సోల్డ్గా మిగిలిపోయిండు. కాకపోతే ఇప్పుడు SRH రిప్లేస్మెంట్ చేయాలంటే Pat Cummins ను కోయిట్జే కూడా ఒక మంచి ఆప్షన్ అవుతాడు అనమాట. ఎందుకంటే మనోడు అగ్రెసివ్గా బౌలింగ్ చేస్తూ ఉంటాడు. దానికి తోడు మనోడు 150 కిలోమీటర్ల వేగంతో బంతులు సంధించగలుగుతాడు అన్నమాట. ఇదే మనోని బౌలింగ్ను ఇంకా డేంజరస్గా మారుస్తూ ఉంటుంది. తన అగ్రెసివ్ బౌలింగ్ తోడు మనోడు అందులో బౌన్స్ను కూడా మిక్స్ చేస్తూ ఉంటాడు. ఇది ప్రత్యర్థి బ్యాటర్లను కష్టపెడతా ఉంటుంది అన్నమాట. అయితే మనోనికి కూడా T20 క్రికెట్లో ఆడిన అనుభవం మంచిగానే ఉన్నది. ఇప్పటికే IPLలో ఆడిండు, అదేవిధంగా ఇంటర్నేషనల్ క్రికెట్లో కూడా ఆడిండు. ఇప్పటివరకు మొత్తం కలిపితే 80 T20 మ్యాచ్లలో కోయిట్జే 101 వికెట్లు తీసిండన్నమాట. అయితే మనోని ఎకానమీ మాత్రం 8.91గా ఉన్నది. కాకపోతే కోయిట్జే తోటి వచ్చిన సమస్యలు ఏంటి అంటే మనోనికి కొంచెం ఎక్కువ ఇంజురీలు అనేటివి అవుతూ ఉంటాయి. లాస్ట్ ఒక్క సంవత్సరంలోనే 2-3 సార్లు ఇంజురీ కారణంగా సౌత్ ఆఫ్రికా జట్టుకు దూరమైందన్నమాట మనోడు. కాకపోతే ఇప్పుడు మాత్రం మనోడు ఫుల్ ఫిట్నెస్ తోటే ఉన్నాడని చెప్పుకోవచ్చు. అలాగే కోయిట్జే కూడా న్యూ బాల్ తోటి ఎక్కువగా బౌలింగ్ చేస్తూ ఉంటాడు కాబట్టి SRHకు మనోడు కూడా ఒక మంచి రిప్లేస్మెంట్ ఆప్షన్ అనేది అవుతాడు. ఒకవేళ కోయిట్జే కాదు అనుకుంటే Pat Cummins స్థానంలో SRH చూసే మరో బౌలర్ ఎవరు అంటే alzarri joseph. అయితే మనోడికి కూడా IPLలో ఆడిన అనుభవం బాగానే ఉందన్నమాట. alzarri joseph ఇంతకుముందు IPLలో ముంబై జట్టుకు ఆడిండు, అదేవిధంగా ఆర్సీబీ జట్టుకు కూడా ఆడిండు అన్నమాట. అయితే మనోని దగ్గర స్పీడ్ అనేది ఉన్నది. దానికి తోడు alzarri joseph మంచి హైట్ ఉంటాడు కాబట్టి తన హైట్ను ఉపయోగించుకుంటూ మంచి బౌన్సర్లు సంధించగలుగుతాడు అనమాట. అదేవిధంగా మన ఇండియన్ పిచ్లు కూడా alzarri joseph ఏ రకమైన బౌలింగ్ చేస్తాడో ఆ బౌలింగ్కు పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అన్నమాట. ఆ కారణంగానే మనోడు IPLలో డేంజర్ బౌలర్ లాగా మారగలుగుతాడు. అయితే ఇప్పటివరకు alzarri joseph 45 international T20 మ్యాచ్లు ఆడితే అందులో 62 వికెట్లు పడగొట్టిండు అనమాట. కాకపోతే మనోని ఎకానమీ మాత్రం కొంచెం ఎక్కువ ఉన్నది, 9.24గా ఉన్నదన్నమాట. కాకపోతే alzarri joseph ప్రతిసారి కూడా వికెట్ల కోసమే ప్రయత్నిస్తూ ఉంటాడు. మనోడు పరుగులు కట్టడి చేయడం కంటే కూడా వికెట్లు తీయడం పైన ఎక్కువ ఫోకస్ అనేది చేస్తూ ఉంటాడు. ఆ కారణంగానే మనోని ఎకానమీ అనేది ఎక్కువ ఉన్నది. కానీ మనోడు ప్యూర్ వికెట్ టేకర్ అని చెప్పుకోవచ్చు IPLలో. కానీ మనోడు పవర్ ప్లేలో కంటే పవర్ ప్లే అయిపోయిన తర్వాత బౌలింగ్ చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాడు అనమాట. అయితే మనోడు పవర్ ప్లేలో బౌలింగ్ చేయకపోయినా సరే మిడిల్ ఓవర్లలో వికెట్లు తీయగలిగితే మాత్రం మిడిల్ ఓవర్లలో వికెట్లు తీయగలుగుతాడు కాబట్టి SRH జట్టుకు మంచి ఆప్షన్ అవుతాడని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి IPL 2026 సీజన్కు Pat Cummins దూరం అయితే ఈ ముగ్గురు బౌలర్లలో ఎవరో ఒకరితోటి SRH కమిన్స్ని రిప్లేస్ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉన్నది. మరి మీరేమనుకుంటా ఉన్నారు?
Pat Cummins కనుక నిజంగా IPL 2026 సీజన్కు దూరం అయితే మనోన్ని ఎవరితోటి రిప్లేస్మెంట్ చేస్తే బాగుంటుంది ఈ ముగ్గురులో? ఈ ముగ్గురు కాకుండా ఇంకే ప్లేయర్ అయినా మీరు అనుకుంటున్నారా Pat Cummins స్థానంలో SRH తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి అని? ఒకవేళ అలా అనుకుంటే ఆ బౌలర్ ఎవరు అనేది కామెంట్ చేసినా చెప్పండి.